దావీదు ఎక్కడ దొరికితే చంపేయండి అని చెప్తాడు కుమారుడు అబ్షాలోము. దావీదు నలుబది నదుల్లోకి వెళ్ళిపోయి దాగోని అరణ్యములో దాగోని కంటికి కనపడకుండా ఆ రాజ్యానికి వెలుపలికి వెళ్ళిపోయి దాగోని తన సైన్యముతో, తనకున్నటి సైన్యముతో, తన కుటుంబీకులతో వెళ్ళిపోయి తిండి లేక, నీళ్లు లేక, సరైన వస్త్రాలు సౌకర్యాలు లేక ఆ మట్టిలో, ఆ గుంటలో, ఆ గోతులో దిగి ప్రార్థన చేసిన సందర్భాలు. మరలా ఆయన చేతుల్లోంచి దేవుడు విడిపించి, మరలా అబ్షాలోము చేతిలోంచి విడిపించి, మరలా దావీదుని రాజుగా ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం. నేను చెప్పే ప్రతి మాట మీకు అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. అయిన తర్వాత రాజు పరిపాలన సాగుతుంది సాగుతుంది. దావీదు వృద్ధుడయ్యే సమయానికి అదోనియా ఇంకొక కుమారుడు ఉంటాడు. ఆయన రాజుగా ప్రకటించుకుంటాడు. ఈయన మంచం మీద ఉంటాడు, ఈయనకి ఓపిక లేదు, నేనే రాజుని అనేసి అదోనియా ప్రకటన చేసేసుకుంటాడు. యోవాబుని, బెనాయిని, కొంతమంది ఆయనతో ఉన్నటువంటి సైన్యాధిపతులు ఏర్పాటు చేసుకొని ఆయన రాజు అయిపోదామని ప్రకటన చేసేసుకొని ఆ రాజ్యంలో గొప్ప విందు పెట్టేస్తాడు. అది చూసినప్పుడు, ఆ విందు జరుగుతున్నప్పుడు నాతాను ప్రవక్త తెలుస్తుంది. నాతాను ప్రవక్త సరాసరి తిన్నగా బెతిష్బా దగ్గరికి వెళ్ళి చెప్తాడు, ఈ రాజ్యానికి దావీదు తర్వాత సొలొమోను కదా, నీ కుమారుడు సొలొమోను కదా రాజవ్వాలి, ఆయన ఎందుకు ఇలా చేస్తుండు, నువ్వు వెళ్ళి దావీదు చెప్పని చెప్తాడు. అప్పుడు వెళ్ళి అడుగుతుంది అన్నమాట. ప్రియులారా, ఇదంతా మీకు ఎందుకు చెప్పానో చెప్తాను. దావీదు భార్య ఏంటి బెతిష్బా రాజైన సొలొమోను ఎలా పెంచిందంటే దేవుని యందు భయభక్తుల్లో పెంచింది, జ్ఞానములో పెంచింది, బుద్ధిలో పెంచింది, తెలివిలో పెంచింది, ఆలోచనలో పెంచింది. రాజ్య పరిపాలన కొరకు దేవుని సన్నిధిలో ఎలా అంగలార్చాలో పెంచింది, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండాలో పెంచింది. జ్ఞానైన సొలొమోన్ని తీసుకెళ్లి ఊరికినే దావీదు దగ్గరికి వెళ్ళి, మహారాజా ఇదిగో నీ తర్వాత ఈయన రాజు కదా అని నువ్వు ప్రకటించావు కాబట్టి ఈయన రాజుగా చేయన ఊరికినే చెప్పలేదామే. ఆయన ఊరికినే రాజు అయిపోలేదు. తన చిన్నతనము నుంచి బాల్య దశలో నుంచి కూడా దావీదు కుమారుడు సొలొమోన్ని బెతిష్బా ఎలా పెంచిందంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా పెంచింది.
ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి ఒక రాజు అవటానికి ఏ అర్హత కావాలో, ఏ క్వాలిటీస్ కావాలో, ఏ యోగ్యత కలిగి ఉండాలో అవన్నిటినీ అవన్నిటినీ నేర్పించిందండి. మరి ఈరోజు నీ బిడ్డలకు నువ్వేం నేర్పిస్తున్నావు? నీ కుటుంబానికి నువ్వేం నేర్పిస్తున్నావు? నీ నీ యొక్క సంతానం ఏమవుతుంది? నీ బంధువులు ఏమవుతున్నారు? నీ తోటి వారు ఏమవుతున్నారు? నీ గ్రామం ఏమైపోతుంది? నీ పట్టణం ఏమైపోతుంది? నీ ప్రజలు కదా వీరంతా, ఈ చుట్టూ ఉన్న అందరూ. నీకు ప్రజలు నీ కుటుంబమేనా? కష్టం వస్తే నీ కుటుంబం ఒకటే నిలబడుతుందా? ఆపద వస్తే నీ కుటుంబం ఒకటే నిలబడుతుందా? నీ చుట్టూ ఉన్నవారు ఎవరు నిలబడట్లేదా? నీ వెనక ఎవరు రావట్లేదా? బాధలో కష్టంలో డబ్బు ధనము ఖర్చు పెట్టకపోవచ్చు, నేనున్నానని నిలబడి నీకు ధైర్యాన్ని ఇవ్వగలిగిన వారు నీ చుట్టూ ఉన్నవారే. ఎక్కడో ఉంటారు నీ బిడ్డలు, ఎక్కడో ఉంటారు నీ తల్లి తండ్రి, కానీ అక్కడికక్కడ నిన్ను ఓదార్చడానికి, ధైర్యపరచడానికి, నీ పక్షముగా నిలిచి నిన్ను బలపరిచి స్థిరపరిచి ధైర్యపరచడానికి నీ చుట్టూ ఉన్నవారే కారణం. దేవునికి స్తోత్రం. రాజు అయిన సొలొమోన్ని రాజుగా ఇశ్రాయేలు ప్రజలు పరిపాలించటానికి ఎంత కష్టపడాలో తెలుసండి. దేవుని రాజ్యము ఒక మాటలో మీకు చెప్తాను, దేవుని ప్రజల గురించి చెప్పి ముగించాను. సముద్రంలో ఒకే రకం చేప ఉండదు. ఉంటుందా? ఉంటుందా? చెప్పండి, పర్లేదు.
ఉండదు, అన్ని రకాలు.
ఒకే రకం చేప ఉండదు. సముద్రంలో ఒకే రకం పాము ఉండదు. ఉంటుందా? ఒకే రకము కప్పలు కప్పలు ఉండవు, లేకపోతే పీతలు ఉండవు. రకరకాలు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా. సముద్రంలో అనేకమైన జీవరాశులు ఉన్నాయి. ఎన్ని చేపలున్నా చేపనే అంటాం. ఎన్ని రకాల చేపలున్నా చేపే. కప్పలు కూడా పాములు కూడా ఏ జీవరాశి అయినా ఒకటే పేరు. అది ఏంటంటే పలానా పాము అంతే. సముద్రం పాము లేదా సముద్రం పీత. దానికి పలానా పీత పలానా పేరు అని ఏమి ఉండదండి. అలాగే ఈ భూమి మీద ఉన్నంటి దేవుని యొక్క ప్రజలు ఏంటి, వారందరూ కూడా దేవుని దృష్టిలో వీళ్ళందరూ ఒక్కలే నరులు, నరులు అంతే, నరులు దేవుని ప్రజలు. కానీ రకరకాల మనుషులు ఉన్నారు ఇక్కడ.
నేను సేవకుని కదా, లేకపోతే నేను రాజుని కదా, నా మాట నువ్వెందుకు వినవు అనడానికి లేదు. అవుతుందా? ఒకరికి ఇష్టం అవుతుంది, ఒకరికి ఇష్టపడరు, ఒకరు మంచోడు అంటారు, ఒకరు చెడ్డోడు అంటాడు, ఒకడు అమ్మో ఎలాంటి వ్యక్తిని ఎక్కడ చూడలేదా, రకరకాలుగా మనం చూస్తాం. చూస్తామా చూడమా? కానీ మనుషులందరూ అందరినీ మనుషులనే నరులనే అని వారి ఆలోచనలు. ఇలాంటివన్నీ దావీదు దగ్గర నుంచి బత్షెబ చక్కగా తను వెంబడిస్తూ నేర్చుకుంటూ తన కుమారుని కూడా దావీదు అడుగుజాడల్లో నడిపించి నేర్పించి దావీదు తర్వాత ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టింది. అది దేవుని కృప కొరకు కనిపెట్టి కుమారుని అక్కడ స్థిరపరిచింది. ఇది ఎవరు చేశారు? దేవుడికి తెలీదా? గమనించండి, దేవుడికి తెలీదా? దావీదు వాగ్దానం చేశాడు, దేవుడికి తెలీదా? నీ సంతానం నీ తర్వాత ఆ సింహాసనం మీద కూర్చుంటాడు రాయబడి ఉందిగా, దేవుడికి తెలుసా తెలీదా? అప్పుడు మరి దావి అదోనియా ప్రకటించుకున్నప్పుడు దావీదుకి వెళ్ళి దేవుడు చెప్పాలిగా, ప్రవక్త నాతాను ప్రవక్తను పంపించి మరలా అక్కడ తల్లిని ఎందుకు వాడుకున్నాడు, బెత్షెబాని ఎందుకు వాడుకున్నాడు? అది అవసరం కనుక ఎవరి మాట వింటాడో దేవుడికి తెలుసు. అందుకే అబూసలాము అందుకే సొలోమ అదోనియాకు బదులుగా మళ్ళా రాజైన సొలొమోను రాజుగా చూడాలని నాతాను ప్రవక్తని దేవుడు పంపించి బత్షెబా దగ్గర పంపిస్తే బత్షెబా వెళ్ళి ప్రభు ఎక్కడికి వెళ్ళింది? తన ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆయన ప్రభు ఎవరు? దావీదు. తన భర్త అయిన యజమానుడగు. ఆ రోజుల్లో ప్రభు అని వారి భర్తను అక్కడికి వెళ్ళి, ప్రభు మరి నువ్వు చేసిన వాగ్దానం ఉంది కదా, మరి నా కుమారుడి సంగతి ఏంటంటే ఏముంది? అభిషేకించి కంచగారి నుంచి తిప్పి రాజుగా ప్రకటించారు. ఒక వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానంలోకి రావాలంటే నీ చుట్టూ ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో అపాయాలు వస్తాయి, గచ్చి పొదలు ఉంటాయి, ముళ్ళ కంచులు ఉంటాయి, బలురాక్ష చెట్లు ఉంటాయి. లోకంలో మనుషులు రకరకాలైన వ్యక్తులు ఆలోచనలు తలంపులు కలిగినట్టు వారు. అధిగమించి అందరినీ న్యాయము తీర్చగలిగిన సామర్థ్యతలకు నడిపించిందండి సొలొమోను. దేవునికి స్తోత్రం. ఎంత భక్తి నేర్పించి ఉంటుంది, ఎంత ఓర్పు నేర్పించి ఉంటుంది, ఎంత సహనం నేర్పించి ఉంటుంది. అవేమి లేకుండా రాజు అయిపోతాడా? రాజకీయాలు కాదండి, డబ్బు కాదండి, నా జ్ఞానం నా తెలివి కాదండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి ఇశ్రాయేలు ప్రజలు శాసించగలిగినట్టు సామర్థ్యతలకు నడిపించగలిగిందంటే తన కుమారుడు ఎలా ఉండాలో, తన కుమార్తె ఎలా ఉండాలో సొలొమోను అలా తీర్చిదిద్దింది. ఈరోజు నువ్వు కూడా అలా చేయగలిగితే దేశంలో, రాజ్యములో, పట్టణంలో, మీ కుటుంబంలో, మీ ఇరుగు వారిలో, మీ పొరుగు వారిలో ఎక్కడెక్కడ పడిపోతున్నారో ఆ పడిపోయిన ప్రాకారాలు, కాలిపోయిన గుమ్మములు, చెదిరిపోయిన రోగ రోగాల చేత అనేక విధాలు కొట్టుమిట్లాడుతున్నట్టు నీ బంధువులు, నీ స్నేహితులు అందరూ కూడా తిరిగి మరలా ప్రభులో కట్టబడతారు, మరలా బాగు చేయబడతారు. యెరూషలేము కట్టబడినట్లుగా, యెరూషలేము ప్రాకారాలు కట్టబడినట్లుగా, యెరూషలేము మళ్ళీ సుందరంగా తయారైనట్లుగా, ప్రజలందరూ యూదావారు యెరూషలేములోకి వచ్చినట్లుగా, ఇశ్రాయేలు ప్రజలందరూ యెరూషలేములోకి వచ్చి దేవుని ఆరాధించినట్లుగా తిరిగి మరలా మనం అందరం కలిసి ప్రభువుని ఆరాధించేవారుగా మనం అవుతాం. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప భాగ్యం అండి, నెహెమ్యాకి ఇచ్చిన భాగ్యం. ఈరోజు చిన్న శ్రమ వస్తే ఆ శ్రమలో కొట్టుమిట్లాడేసుకుంటాం, ప్రార్థన చేయం. ఆ శ్రమలో కృంగిపోవడానికని ఇష్టపడతాం. నేను శ్రమల పాలై దీనుడినైతిని. దేవునికి స్తోత్రం. శ్రమలో నీకు నేను మొరపెట్టుచున్నాను. దావీదు ఆ మొరపెట్టినప్పుడట తన కన్నీళ్లు చేత తన పరుపు తేలిపోయింది. పరుపు కొట్టుకొని పోతుందట కన్నీళ్ళ ప్రవాహంలో. తన కన్నీళ్ళే తన కన్నపానములట. ఆకలే, అన్నం మానేశాడు, నీళ్లు మానేశాడు, ఆహారం తీసుకోవట్లే. ఆ కన్నీళ్ళే తన కన్నపానములయ్యాయట. తన కన్నులు చూసినప్పుడు గుంటలు కమ్మాయట. చూసారా ఎంత శ్రమ పడ్డాడో. దేని కొరకు? పోగొట్టుకున్న రాజ్యం మీద, ఇశ్రాయేలు ప్రజల మీద మరలా దేవుని సింహాసనం మీద దావీదు స్థిరపరిచి, మళ్ళా ఆ దావీదు ఆ సింహాసనం మీద కూర్చున్నంత వరకు కూడా తన కన్నులు ఏమైపోయినాయట? గుంటలో. మనకు శ్రమ వచ్చినా ఈజీగా తీసి పక్కన పెట్టేస్తాం, మన దగ్గర రూపాయి ఉండదు. కానీ దేవుని ఎదుట లోబడాలి. దేవునికి ఆయన దగ్గరికి వెళ్ళి సమర్పించుకొని, తగ్గించుకొని ప్రభు దగ్గరికి వెళ్ళి ఏడవ. సిగ్గెక్కువ మనకి, మనకి సిగ్గెక్కువ. పట్టు మనకు రోగం వస్తే ఇలా పదివేలు తీసి ఖర్చు పెట్టే లేని దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నప్పటికీ ఆయన దగ్గరికి వెళ్ళి అడగం. డబ్బు కోసం తిరుగుతావు, ఎవడు అప్పిస్తాడా, ఎవడు అప్పిస్తాడా? దేవుడు ఇస్తాడు, నువ్వు ప్రార్థన చేస్తావు, దానికి కూడా దేవుడే ఇస్తాడు. మొదట నీవు అడగవలసింది దేవుని సన్నిధిలో నువ్వు మొర్రపెట్టి నెహెమ్యా వాళ్ళు అడిగినప్పుడు ప్రాకారాలు కట్టబడ్డాయి, యెరూషలేము గుమ్మంలో కట్టబడ్డాయి. యూదావారు, యెరూషలేము వారు, ఇశ్రాయేలు ప్రజలందరూ మళ్ళీ వెళ్ళి యెరూషలేములో దేవుని ఆరాధించడం, ఆరాధన ప్రారంభమైంది. మీకు అర్థమవుతుందండి? శ్రమ వచ్చిందని వదిలేశాడా? చెదిరిపోయిన వాళ్ళందరినీ తీసుకొచ్చి దేవాలయంలో పెట్టాడు.
చెదిరిపోయిన అందరూ తీసుకొచ్చి యెరూషలేములో పెట్టి ప్రభువును మరలా ఆరాధించడానికి ఆయన కృపను సర్వ సమృద్ధిగా నెహెమ్యా ద్వారాగా ఉంచాడు. అలాగే మీ ద్వారాగా మీ కుటుంబాల్లో, మీ గ్రామాల్లో, మన సంఘములో అట్టి అభిషేకము, అట్టి కృప చేత, దేవుని ఆత్మ చేత, దేవుని కృప చేత, దేవుని అభిషేకం అలా మనందరినీ ఏకము చేసి ఏకాత్మ చేత దేవుని కృపలో మనల్ని వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్.